నమస్తే అండి, నేను మీ ఆర్కేని, ఆర్కే dairyfarm. మన ఆర్కే డైరీ ఫామ్లోకి వచ్చి నేరుగా మీరు గేదెలు తీసుకోండి. ఆ వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదండి, ఇరవై వేలు తగ్గిస్తున్నాను రండి, మీరు డైరెక్ట్ వచ్చి ఇరవై వేలు తగ్గిస్తాను అని కాదు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత బేరం చేసుకోండి, రెండు పూట్ల పాలు చూసుకోండి. బేరం చేసుకుని రెండు పూట్ల పాలు చూసుకున్న తర్వాత మన రూమ్ ఇక్కడ ఉందండి. రూమ్లో ఉండిన తర్వాత ఇరవై వేలు నేను తగ్గించిస్తానంటలేదండి. మీరు వచ్చి బేరం చేసుకున్న తర్వాత ఇరవై వేలు మీరు అప్పుగా తీసుకెళ్ళండి. అంటే ఒక ఐదు గేదెలు కొంటే ఒక లక్ష రూపాయలు ఆపుకోండి. మీరు పాలు చూసుకుని పదిహేను రోజులు పోయిన తర్వాత నాకు డబ్బులు పంపించండి. ఒక రోజు కాదండి, రెండు రోజులు కాదండి, మూడు రోజులు కాదండి, నాలుగైదు రోజులు కూడా మన రూమ్లో ఉండి మీరు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉంటాయండి. చూసుకొని మన గేదెలు ఏ వన్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. చిన్న గేదెలు తెచ్చి తడిపి గేదెలు తెచ్చి మనం అమ్మమండి. ఏ వన్ క్వాలిటీ, ఏ క్వాలిటీ చూసినా కూడా చూసారు కదా అలా ఉన్నాయి గేదెలు, నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క గేదె చూసుకోండి, దీని లైన్ కానీ తిరిగి కానీ కిందన అట్టర్ క్వాలిటీ మంచిది అండి. ఇది నాలుగు పళ్ళు వేసిందండి, ఇది నాలుగు పళ్ళు వేసింది, హెవీ సైజ్ అండి. అది ఆరు పళ్ళు వేసిందండి, హెవీ సైజు. అది ఆరు పళ్ళు వేసిందండి. చూసారు కదా, ఏ వన్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు ఎవరైనా డైరెక్ట్ రావాల్సి దలుచుకుంటే ఆర్కే డైరీ ఫామ్కి వచ్చి ఇరవై వేలు ముప్పై వేలు గేదెకి అప్పుగా తీసుకుని వెళ్ళండి. మన డైరీ ఫామ్కి వచ్చి ఎవరు ఎవరండి ఇది ఎవరు చెప్పరు మీకు. ఇరవై వేలు అంత బేరం అంతా అయిపోయిన తర్వాత ఇరవై వేలు అప్పుగా ఇస్తామని మీకు ఎవరు చెప్పరు. పదిహేను రోజులు ఇరవై రోజులు పోయిన తర్వాత మీ ఇంటికాడ పాలు చూసుకున్న తర్వాత మిగతా డబ్బులు పంపించండి నాకు. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి. ఇగో ఈ గేదె కూడా ఇప్పుడే ఈనిందండి, చూసుకోండి. ఇంకా ఇంకా మాయ కూడా వేస్తుందా, వేస్తలేదండి, వేస్తుందండి. ఇది అన్నీ కూడా నిన్న మొన్న నిన్న మొన్న ఈయనండి గేదెలు. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, ఇలా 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 ఇది చూసుకోండి గేదెలు అన్నీ. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి నా అడ్రస్సు, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మర్రిపాక గ్రామం. మీరు ఎవరైనా రావాల్సి ఉంటే నాకు ఫోన్ చేసి రండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో గేదెకి ఇరవై నుంచి ముప్పై వేలు అప్పుగా తీసుకుని వెళ్ళండి. మీరు నేను అన్న పాలు ఇచ్చిన తర్వాత నా అకౌంట్లో పదిహేను రోజులు పోయిన తర్వాత నా అకౌంట్ తీసుకుని అకౌంట్లో డబ్బులు కొట్టండి. నేను అన్న పాలు ఇవ్వకపోతే గేదెని తీసుకుని వచ్చేయండి. మీరు ఒక ఐదు గేదెలు కొన్నారనుకో, లక్ష నుంచి లక్ష యాభై వేలు ఆపుకోండి.
పది గేదెలు కొన్నారనుకోండి, రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఆపుకోండి. మీ దగ్గర ఉంచుకుని ఇరవై రోజులు పోయిన తర్వాత నేను అన్న పాలు ఇస్తేనే తీసుకుని నా డబ్బులు నాకు కొట్టండి. లేకపోతే గేదెని తీసుకురండి, నేను మళ్ళీ నా డబ్బులు ఉన్నాయి కాబట్టి మీరు గేదెని తీసుకుని రండి, నేను మార్చుతాను గేదెని. గేదెని మార్చి ఇవ్వడం జరుగుతుంది, చూసుకోండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.